Welcome to Baamma Patashala. మా అమ్మ ice-cream ప్రిపేర్ చేస్తుంది.
అవునండి, మా పాప నాకు ice-cream చేసి పెట్టవా అని అడిగింది. అందుకనే ice-cream ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి సింపుల్ ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లో ఉండే వాటితోనే కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో ఇది తయారు చేసుకోవచ్చు. అది ఎలా అనేది చూద్దాం. ముందుగా హాఫ్ లీటర్ పాలని ఒక బౌల్లోకి తీసుకొని ఆ బౌల్ని ముందు వాష్ చేసి కొంచెం తడిగా ఉండేటట్టు చూసుకొని హాఫ్ లీటర్ మిల్క్ని బౌల్లో వేసుకొని కాచుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయితే చాలా మంచిది. ఇలా బాగా మరిగించుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి కొంచెం పాలు తీసి పక్కన పెట్టుకోవాలి. చూసారా, పాలు మరిగే కొద్దీ మేగడ ఎలా పైకి వచ్చిందో అలా మేగడ వచ్చేటట్టు బాగా మరిగించుకోవాలి పాలని. ఇవి మరిగేలోపు మనం custard powder తీసుకొని ఒక 3 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని ముందుగా ఒక చిన్న బౌల్లోకి మిల్క్ తీసుకున్నాం కదా, అందులో 3 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు ఉంటే ఉండలు కట్టేస్తుంది, ice-cream సరిగ్గా రాదు. అందుకని ముందుగా చిన్న గిన్నెలోకి కొంచెం పాలల్లో కలుపుకుంటే హాఫ్ లీటర్ పాలల్లో పోసినప్పుడు బాగా కలుస్తుందని ముందుగా ఇలా చిన్న బౌల్లోకి బాగా మిక్స్ చేసుకోవాలి కస్టర్డ్ పౌడర్ని. మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ కూడా ఒక 1-2 స్పూన్స్ ఈ బౌల్లోనే ముందుగా పాలల్లో బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, పాలు బాగా మరిగి మేగడ బాగా పైకి వచ్చింది కదా. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కస్టర్డ్ పాలని తయారు చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఒక్కసారి బాగా కలుపుకొని మరుగుతున్న పాలల్లో పోసి కలుపుకోవాలి. custard powder కలిపిన పాలు కలిపిన తర్వాత కంటిన్యూస్గా పాలని మిక్స్ చేస్తూనే ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. అడుగంటితే ice-cream taste మారిపోతుంది. అందుకని పాలని బాగా మిక్స్ చేసుకోవాలి, దగ్గరుండి మిక్స్ చేసుకోవాలి. చూసారా, కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా వచ్చింది కదా. ఇలా బాగా ఉడికించుకుంటే ఇంకా దగ్గర పడుతుంది. ఉడికేంత వరకు కూడా దగ్గరుండి బాగా కలుపుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ కలుపుతూ ఉంటే కొంచెం కొంచెంగా ఈ కస్టర్డ్ మిల్క్ బాగా చిక్కబడుతూ వస్తుంది. చూసారా, కొంచెం కొంచెంగా ఎలా చిక్కబడుతుందో. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇందులోకి యాలకుల పొడి తీసుకోవచ్చు, ఇలాచీ పౌడర్ తీసుకోవచ్చు, లేదు అంటే కొంచెం వెనీలా ఎసెన్స్ తీసుకోవచ్చు. నేను అదేమీ యూజ్ చేయలేదు. ఇప్పుడు custard powder కలిపిన పాలు బాగా దగ్గర పడిన తర్వాత హాఫ్ లీటర్ పాలకి ఒక చిన్న గ్లాసు పంచదార తీసుకున్నాను. మన స్వీట్నెస్కి తగినట్టు షుగర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆ షుగర్ కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలపడం మర్చిపోయాము అంటే అడుగంటేస్తుంది, ice-cream టేస్ట్ మారిపోతుంది. సో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే కస్టర్డ్ మిల్క్ దగ్గర పడుతుంది. ఇలా కూడా కొంతమంది కస్టర్డ్ మిల్క్ తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటారు. కొంచెం బాదం, మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పాలల్లో వేసుకొని చల్ల చల్లగా తాగుతూ ఉంటారు. అలాగైనా వాడుకోవచ్చు. నేను ఇప్పుడు ice-cream ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంకా థిక్గా అవ్వడం కోసం పొయ్యి మీద ఇంకా ఉడికించుకుంటున్నాను. చూస్తూ ఉంటేనే దగ్గరకు వచ్చేసింది కదా, చూడండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆఫ్ చేసిన తర్వాత ఆరబెట్టుకోవాలి. కంటిన్యూస్గా తిప్పుతూ ఆరబెట్టుకోవాలి, లేదంటే పైన తెట్ట కట్టేస్తుంది. అందుకని కంటిన్యూస్గా తిప్పుతూ ఆరబెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో ఈ కస్టర్డ్ మిల్క్ని వేసుకొని మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. బాగా పల్స్ ఇస్తూ మిక్సీ చేసుకోవాలి. ఒక్కసారే కాకుండా పల్స్ ఇస్తూ ఆగుతూ తిప్పుతూ ఉండాలి మిక్సీని. ఇప్పుడు ఒక బాక్స్లో, స్టీల్ బాక్స్ అయినా పర్వాలేదు, ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, గాజు బౌల్ అయినా పర్వాలేదు, పెట్టుకొని ఫ్రిడ్జ్లో 6 అవర్స్ ఉంచిన తర్వాత కాసేపటి బయట పెట్టి ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఇలా కొంచెం ఇట్లా ఉంటుంది, లూజ్ లూజ్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ అలానే పల్సిస్తూ బాగా గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే చూసారా ఉండలు ఉండలుగా కట్టేస్తుంది, ice-cream సరిగ్గా రాదు. సో మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఒక్కసారిగా కాకుండా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఇలా వస్తుంది. ఇప్పుడు ఇందులో దీన్ని అంతకు ముందు పెట్టుకున్నాం కదా, అదే బాక్స్లోకి వేసి డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకొని ఉన్నాను. అవి మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అందులో వేసి కొంచెం లోపలికి వెళ్ళాలని ట్యాప్ చేస్తున్నాను. పైన ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా గార్నిష్ చేసి ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అయినా ఉంచుకోవచ్చు, లేదా 7 to 8 hours అలా ఉంచి తీస్తే ice-cream రెడీ అయిపోతుంది. మన దగ్గర ice-cream చిన్న గ్లాసెస్లో కానీ ఇట్లా పెరుగు కప్పులు ఉంటాయి కదా, అలాంటి వాటిలో అయినా వేసి ఉంచుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో custard ice-cream. మన ఇంట్లో ఉండే 3 ingredients తోనే మనం ice-cream ని ఇంత బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో మన పిల్లలకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు నచ్చిందా?
ice-cream చాలా బాగుంది. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని
ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి.
మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.